అనకాపల్లి జిల్లా ఎస్రాయవరం మండలంలో ఏర్పాటు చేసిన మహాకవి గురజాడ అప్పారావు 164వ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంపీపీ వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముందుగా గురజాడ అప్పారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు స్థానిక పెద్దలు. ప్రపంచ కవి గురజాడ అప్పారావుకు నివాళులర్పించడం సంతోషంగా ఉందని అంటున్నారు స్థానిక నాయకులు.
ఇప్పుడు ఏదైతే యలమంచిల్లో తాలూకా ఉందో అదే తాలూకా సర్వసిద్ధి గ్రామంలో ఉండేది. యలమంచిల్లో ఏదైతే ఇప్పుడు సబ్ కోర్టు ఉందో ఆ కోర్టు ఎస్రాయవరం గ్రామంలో ఉండేది. ఆ కోర్టులో ఈవేళ ఏ జయంతి సందర్భంగా చేసుకుంటున్నామో ఆ మహాకవి గురజాడ అప్పారావు గారు తాతగారు అయినటువంటి ఒక ఉద్యోగస్తుడు ఇక్కడ కోర్టులో అమీర్గా పనిచేసేవారు. ఆయన కూతుర్ని వెస్ట్ గోదావరి జిల్లా ఇచ్చారు. ఆమెని డెలివరీ కోసం ఇక్కడికి తీసుకొస్తే 1862వ సంవత్సరంలో గురజాడ అప్పారావు గారు సెప్టెంబర్ 21వ తారీఖున ఎస్ రాయవరం గ్రామంలో జన్మించారు. ఆయన జన్మించిన ప్రదేశం ఏంటంటే ప్రస్తుతం ఎనకోటి శేషారావు గారు అలాగే క్యాటరింగ్ సాయి గారు ఉండే ప్రాంతంలో ఒక కమ్మల ఇంట్లో ఆయన పుట్టారు. తర్వాత విద్యాభ్యాసం చేసుకోవడానికి విజయనగరం వెళ్ళటం, అక్కడ విద్యాభ్యాసం తర్వాత విజయనగరం మహారాజు గారి ఆస్థానంలో ఆయన ఒక పెద్ద ఉద్యోగస్తుడిగా నియమించడం జరిగింది. ఆ సమయంలోనే ఆయన ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక సాంఘిక దురాచారాలను, కుల మతాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ చాలా పుస్తకాలు రాశారు. అయితే అప్పట్లో రాసిన గ్రంథాలు ఎవరు సామాన్యులు ఎవరు చదివే విధంగా ఉండేవి కాదు. ఆయన సరళ భాషలో ఎవరు చదివినా అర్థమయ్యేటువంటి భాషలో ఆయన చాలా గ్రంథాలు రచించారు. అందులో కన్యాశుల్కం అనేటువంటి ఒక మహాగ్రంథం, అది ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. అలాగే ఒక దేశభక్తి గేయాన్ని కూడా రచించారు ఆయన. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అనేటువంటి గీతం ప్రపంచానికి అంతటికీ వర్తించే విధంగా ఉండేది. ఆయన రచనలకు మెచ్చుకుని ప్రపంచంలో ఉన్న వాళ్ళంతా కూడా ఆయన మహాకవిగా కొనియాడారు. ఆయన మా గ్రామంలో పుట్టడం ఇది మా గ్రామస్తుల అందరూ కూడా గర్వించదగిన విషయం. అందుచేత ఆయన స్మృతికి చిహ్నంగా ఇక్కడ ఏదో ఒక మంచి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఒక ఎకరం స్థలం స్వీకరించి ఆయనకి ఒక మంచి, ఆయన పేరు మీద ఒక మంచి మెమొరీ హాల్ నిర్మించడానికి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో వినిపించుకుంటున్నాను.
మహాకవి శ్రీ గురజాడ వెంకటప్పారావు గారి 164వ జయంతిని పురస్కరించుకొని గురజాడ జన్మస్థలం ఎస్ రాయవరంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి చాలా సుదినం. ఎందుకంటే ఏదైతే ఈ మహాకవి గురజాడ అప్పారావు గారు మా గ్రామంలో పుట్టడం మా అందరి తాలూకా అదృష్టం. ఈ రోజున ఏదైనా ఒక వ్యక్తి ప్రపంచవ్యాప్తంగా మా రాయవరం గ్రామానికి వన్నె తెచ్చిన వ్యక్తి అంటూ ఎవరన్నా ఉన్నారంటే ఆ మహానుభావుడు గురజాడ అప్పారావు గారు అని చెప్పడానికి మేము అందరూ కూడా గర్వపడుతున్నాం. ఎందుకంటే అందులో భాగంగానే ప్రతి సంవత్సరం ఈ పుట్టినరోజు కార్యక్రమాలు అలాగే వర్ధంతి కార్యక్రమాలు అందరి సహకారంతో చక్కగా చేసుకోవడం జరుగుతుంది. అయితే పెద్దలు వెంకటేశ్వర గారు కోరినట్టు తప్పనిసరిగా ఆయనకి మరింత గుర్తింపు వచ్చేలాగా పుట్టిన స్థలంలో మహానుభావుడికి ఏదైనా మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేమందరూ కూడా కోరుచున్నాం. అలాగే తొందరలో ఆయనకి ఆయన జన్మస్థలం ఏదైతే అనుకున్నామో జన్మస్థలంలో తొందరలోనే షార్ట్ పీరియడ్లో నెక్స్ట్ వర్ధంతిలోగా ఖచ్చితంగా, అంటే లాస్ట్ టైమే నేను మాట అయితే చెప్పాను, ఖచ్చితంగా ఆయనకి ఒక ఏదైతే సంస్మరణ ఆ పుట్టిన ప్లేస్కి ఒక మంచి మెమరాండం హాల్ ఖచ్చితంగా కట్టి అందులో ఆయన విగ్రహాన్ని పెట్టి అందరూ దర్శించుకునేలాగా మంచి కార్యక్రమం చేయాలన్న కోరిక గతంలో మేము 2 సంవత్సరాల క్రితం చెప్పడం జరిగింది. ఇప్పటికి సాధ్యపడలేదు. కానీ ఈ 6 నెలల్లో మాత్రం ఖచ్చితంగా ఆ కార్యక్రమం వర్ధంతిలోగా నేనైతే జరిగేందుకు ఖచ్చితంగా అక్కడ స్థలం ఏదైతే ఉందో అవసరమైతే డబ్బులతో కొంతవరకు తీసుకుని అయినా సరే ఏర్పాటు చేస్తానని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తూ.